హాయ్, హలో, నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కంకల్ టోల్ ప్లాజా వద్ద భారీగా గంజాయి పట్టివేత. సీసీ రోడ్ నిర్మాణానికి శంకుస్థాపన చేసిన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. యూట్యూబ్ యూజర్లకు షాక్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని నిరుద్యోగ యువతి యువకులకు గుడ్ న్యూస్. నిరుద్యోగులకు జాబ్ మేళా. శ్రీ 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 త్రైత్ర సిద్ధాంత ఆచార్య ప్రబోధానంద యోగేశ్వర్ల వారి ఆశీస్సులతో శ్రీకృష్ణాష్టమి పల్లకి ఊరేగింపు. బీఎస్పీ జాతీయ అధ్యక్షురాలిగా తిరిగి ఎన్నికైన మాయావతి. కవితకు బెయిల్ ఘనత కాంగ్రెస్ they, Bandi Sanjay. సుప్రీంకోర్టుకు కృతజ్ఞతలు తెలిపిన కేటీఆర్, న్యాయం గెలిచిందని ట్వీట్. బండి సంజయ్పై ధిక్కార చర్యలు తీసుకోండి, సుప్రీంకు కేటీఆర్ విజ్ఞప్తి. చంపేస్తామంటూ బాలీవుడ్ నటి బీజేపీ ఎంపీ కంగనా రనౌత్కు బెదిరింపులు. మునిపల్లి మండల్ కంకల్ టోల్ ప్లాజా వద్ద సోమవారం రాత్రి వాహనాల తనిఖీలు నిర్వహించారు. ఈ క్రమంలో టాటా సఫారీ వాహనం తనిఖీ చేయగా 83.4 కేజీల ఎండు గంజాయిని ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ పోలీస్ సిబ్బంది అధికారులు పట్టుకున్నారు. స్వాధీనం చేసుకున్న గంజాయి విలువ సుమారు 30 లక్షలు ఉంటుందని పోలీసులు తెలిపారు. ప్రకాష్ నగర్ 29వ డివిజన్ వద్ద దాదాపు 95 లక్షల వ్యయంతో నిర్మించి తలపెట్టిన storm water drain CC road నిర్మాణానికి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో నగర mayor Punukollu Neeraja, DCCB chairman Dondapati Venkateswarlu, స్థానిక కార్పొరేటర్ కొప్పెర సరిత ఉపేందర్ తదితరులు పాల్గొన్నారు. యాడ్స్ లేకుండా కంటెంట్ వీక్షించే ప్రీమియం సబ్స్క్రిప్షన్స్ ప్లాన్ల ధరలను యూట్యూబ్ పెంచింది. గతంలో 129 ఉన్న వ్యక్తిగత ప్రీమియం నెల ప్లాన్ ధర ఇప్పుడు 149కి చేరింది. ఫ్యామిలీ ప్రీమియర్ ధర 189 నుంచి 299కి, ప్రీమియర్ స్టూడెంట్ ప్లాన్ 79 నుంచి 89కి పెరిగాయి. ప్రీపెయిడ్తో పాటు రెన్యువల్ సబ్స్క్రిప్షన్ ధరల్ని కూడా యూట్యూబ్ సవరించింది. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని నిరుద్యోగ యువతి యువకులకు ఉపాధి కల్పన శాఖ ఆధ్వర్యంలో ఈ నెల 29న స్థానిక మండల పరిషత్ కార్యాలయం చుంచుపల్లిలో జాబ్ మేళా నిర్వహించినట్లు జిల్లా ఉపాధి కల్పనాధికారి శ్రీరామ్ మంగళవారం ఒక ప్రకటనలో తెలిపారు. ఈ జాబ్ మేళకు welder, fitter, supervisors, trainee engineering, field sales consultants పోస్టులను ఐటీఐ, డిప్లొమా, మెకానికల్, బీటెక్ పూర్తి చేసిన విద్యార్థులు అర్హులుగా పేర్కొన్నారు. జిల్లాలోని 18 నుండి 35 సంవత్సరాలలో వయసు గల నిరుద్యోగ యువతి యువకులకు ఈ సదావకాశాన్ని వినియోగించుకోవాలని ఆయన పేర్కొన్నారు. ఉదయం 10 గంటల నుంచి ఇంటర్వ్యూ ప్రక్రియ చేపడుతున్నట్లు తెలిపారు. ఇందులో పాల్గొనేందుకు సంబంధిత సర్టిఫికేట్లు జిరాక్స్లతో హాజరు కావాలని తెలిపారు.
అల్లంపూర్ నియోజకవర్గం ఎర్రవల్లి మండలం ఎర్రవల్లి చౌరస్తాలో ఇవాళ శ్రీకృష్ణ వాటర్ ప్లాంట్ యాజమాని బీచుపల్లి ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మదిన వేడుకల సందర్భంగా శ్రీకృష్ణ విగ్రహాన్ని పూలతో అలంకరణ చేసి ఎర్రవల్లి వీధుల వెంబడి ఊరేగింపు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఇటిక్యాల ఎస్ఐ వెంకటేష్, ఎర్రవల్లి ఎంఆర్ఓ శ్రీమతి ధరణి తదితరులు పాల్గొన్నారు.
త్రిమత ఏకైక గురువు, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారి ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమిని గత 8 సంవత్సరాలుగా ఎర్రవల్లి గ్రామంలో చేయడం జరుగుతుంది. శ్రీకృష్ణ జన్మ అనేది మామూలు జన్మ కాదు. అది ఈ ప్రపంచమంతయు ఏ శక్తి ఆధారంతో నడుస్తుందో, ఆకాశంలో సూర్యచంద్ర నక్షత్ర గోళములు దేని ఆధారంతో గమనం తప్పకుండా తిరుగుతున్నాయో, సమస్త విశ్వానికి అధిపతిగా ఎవరైతే ఉన్నారో, దేవతలందరూ ఏ శక్తినైతే పూజిస్తున్నారో అటువంటి శక్తి భూమి మీదికి శరీరాన్ని ధరించి వచ్చినటువంటి రోజు ఏదైతే ఉందో అదే శ్రీకృష్ణ జన్మ. మనం దాన్ని శ్రీకృష్ణ అష్టమిగా జరుపుకుంటున్నాము. కృష్ణుడు అష్టమి రోజున ఎందుకు జన్మించాడని చూస్తే, అష్టమి అనేది మనకు 15 రోజులలో మధ్య రోజుగా ఉంది. అంటే 7 రోజులు 7 రోజులు మధ్య రోజు అష్టమిగా ఉంది. ఆ రోజున ఆయన ఎందుకు జన్మించాడని చూస్తే, ఆయన జ్ఞానానికి అజ్ఞానానికి వారధిగా ఉన్నాడని తెలుస్తుంది. దాన్ని బట్టి మనకు.
బులెటిన్లో షార్ట్ బ్రేక్.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకొని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది, 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది.
టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present 70 houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో 45 హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా 25 మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో MSN lab కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ 16 నుంచి 38 కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి 15 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం 45 లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back. DSP జాతీయ అధ్యక్షురాలిగా మాయావతి తిరిగి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. డిఎస్పీ సెంట్రల్ ఎగ్జిక్యూటివ్ కమిటీ జాతీయ స్థాయి ఆఫీస్ బేరర్లు, రాష్ట్ర పార్టీ నేతలు ప్రత్యేక సమావేశంలో నిర్ణయం తీసుకున్నట్లు పార్టీ వెల్లడించింది. రాజకీయాల నుంచి మాయావతి రిటైర్ అవుతున్నట్లు వచ్చిన కొన్ని మీడియా కథలను ఆమె ఇటీవల కొట్టిపారేశారు. బహుజనులను బలహీనపరిచే కుట్రలను తిప్పికొట్టడానికి తుదిశ్వాస వరకు పనిచేస్తారని స్పష్టం చేశారు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు బెయిల్ ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కుతుందని కేంద్ర మంత్రి బండి సంజయ్ ఎద్దేవా చేశారు. క్రైమ్ వైన్ డైమండ్ భాగస్వామ్యులైన బీఆర్ఎస్ కాంగ్రెస్ల అలుపెరగని ప్రయత్నాలు ఫలించాయని ఆయన ఎక్స్లో పేర్కొన్నారు. బెయిల్ కోసం పోరాడిన కాంగ్రెస్ తరపు న్యాయవాదులకు శుభాకాంక్షలు. కవిత బెయిల్పై బయటకు రావడం, ఈ కేసును వాదించిన లాయర్ రాజ్యసభకు ఎన్నిక కావడంతో కేసీఆర్ చతురత ప్రదర్శించారు అని సెటర్లు వేశారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేయడంపై ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కవిత సోదరుడు కేటీఆర్ స్పందించారు. ఎక్స్ వేదికగా రియాక్ట్ అయిన కేటీఆర్ సుప్రీంకోర్టుకు ధన్యవాదాలు తెలిపారు. Thank you supreme court, ఊరట లభించింది, న్యాయం గెలిచింది అని సంతోషం వ్యక్తం చేశారు. కాగా కవిత బెయిల్ పిటిషన్పై విచారణ నేపథ్యంలో ఆయన ఢిల్లీలో ఉన్నారు. మరోవైపు కవితకు బెయిల్ మంజూరుపై కేసీఆర్ రియాక్షన్పై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. గత కొన్ని రోజులుగా మీడియాకు దూరంగా ఉంటున్న కేసీఆర్ కవిత జైలు నుంచి విడుదల కానుండడంతో రాజకీయంగా ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు అనేది ఆసక్తిగా మారింది. ఎమ్మెల్సీ కవిత బెయిల్ ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కుతుందని కేంద్ర మంత్రి బండి సంజయ్ చేసిన ట్వీట్కు కేటీఆర్ కౌంటర్ ఇచ్చారు. బాధ్యతాయుతమైన హోంశాఖ సహాయ మంత్రిగా ఉండి సుప్రీంకోర్టుపై అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. గౌరవ భారత ప్రధాన న్యాయమూర్తి సుప్రీంకోర్టు ఈ వ్యాఖ్యలపై స్పందించాలి. ఈయనపై ధిక్కార చర్యలను ప్రారంభించాలని కోరుతున్నా అని కేటీఆర్ ట్వీట్ చేశారు. బాలీవుడ్ నటి బీజేపీ ఎంపీ కంగనా రనౌత్కు చంపేస్తామంటూ బెదిరింపులు వస్తున్నాయి. కొందరు ఓ వీడియో ద్వారా ఈ మేరకు ఆమెపై బెదిరింపులకు పాల్పడ్డారు. దాంతో కంగనా ఆ వీడియోను మహారాష్ట్ర డీజీపీకి పోస్ట్ చేస్తూ తనకు రక్షణ కల్పించాలని ఆమె కోరారు. అలాగే హిమాచల్ ప్రదేశ్, పంజాబ్ పోలీసులను కూడా వీడియోకు ట్యాగ్ చేశారు ఆమె. బులెటిన్లో హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. కంకల్ టోల్ ప్లాజా వద్ద భారీగా గంజాయి పట్టివేత. సీసీ రోడ్ నిర్మాణానికి శంకుస్థాపన చేసిన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. యూట్యూబ్ యూజర్లకు షాక్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని నిరుద్యోగ యువతి యువకులకు గుడ్ న్యూస్. నిరుద్యోగులకు జాబ్ మేళా. శ్రీ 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 త్రైత్ర సిద్ధాంత ఆచార్య ప్రబోధానంద యోగేశ్వర్ల వారి ఆశీస్సులతో శ్రీకృష్ణాష్టమి పల్లకి ఊరేగింపు. బీఎస్పీ జాతీయ అధ్యక్షురాలిగా తిరిగి ఎన్నికైన మాయావతి. కవితకు బెయిల్ ఘనత కాంగ్రెస్ they, Bandi Sanjay. సుప్రీంకోర్టుకు కృతజ్ఞతలు తెలిపిన కేటీఆర్, న్యాయం గెలిచిందని ట్వీట్. బండి సంజయ్పై ధిక్కార చర్యలు తీసుకోండి, సుప్రీంకు కేటీఆర్ విజ్ఞప్తి. చంపేస్తామంటూ బాలీవుడ్ నటి బీజేపీ ఎంపీ కంగనా రనౌత్కు బెదిరింపులు. ఇవి ఇప్పటివరకున్న updates. Keep watching News Watch.